చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
మనం పచ్చి క్యారెట్తో జ్యూస్ వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా దీన్ని నీళ్ళల్లో కూడా వేసి వాటర్లో ఉడకబెట్టకుండా ఆవిరికే ఉడకబెట్టి జ్యూస్ వేస్తానండి, చాలా బాగుంటుంది. మనం పచ్చి క్యారెట్ వేసి దాన్ని వడకట్టేసి చెత్త కూడా పడేస్తుంటారు. ఇలాగానైతే అది పడేయలేదు, చాలా టేస్ట్, పిల్లలు కూడా చాలా ఈజీగా తాగుతారు. హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను క్యారెట్తో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, వెరైటీగా క్యారెట్ జ్యూస్ చేయబోతున్నాను. మనం మామూలుగా సమ్మర్కి మజ్జిగ అలాంటి చల్ల చల్లవి జ్యూస్లు తాగుతూ ఉంటాం కదా, అంటే బయట ఎక్కువ తాగకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఇంట్లోనే జ్యూస్లు ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకొని చాలా ఈజీగా తాగొచ్చు. ఇప్పుడైతే నేను క్యారెట్ జ్యూస్ చేసి చూపిపోతున్నాను. ఏమేం కావాలో చూసేద్దారండి.
ఇదిగోండి, ముందుగా అయితే రెండు క్యారెట్స్ తీసుకున్నాను, పాలు, పంచదార.
మనం పచ్చి క్యారెట్తో జ్యూస్ వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా దీన్ని నీళ్ళల్లో కూడా వేసి వాటర్లో ఉడకబెట్టకుండా ఆవిరికే ఉడకబెట్టి జ్యూస్ వేస్తానండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను క్యారెట్ తురుముకుంటాను. ముందుగా అయితే తొక్కను తీసేద్దాం, కొంచెం తల కొంచెం తోక కట్ చేసేద్దాం. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసేసుకుందాం. మనకు ఆవిరిలో ఉడకాలి కాబట్టి కొంచెం పలసగానే కట్ చేసుకుందాం, మరి పెద్ద పెద్ద పీసులు కాకుండా. ఇదిగోండి, మనం క్యారెట్లు అయితే ముక్కలు చేసుకున్నాం కదా. ఇప్పుడు మన జల్లి గిన్నె లాంటిది దొరుకుతుంది కదా, దాంట్లో ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకుందాం. ఈ రంధ్రాల నుంచి ఆవిరి వచ్చి ఈ ఉడకాలి. ఇదిగోండి, ఒక గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసింది. ఇప్పుడైతే దీన్ని ఆ గిన్నె మీద పెట్టేద్దాం. ఇప్పుడు మూత కూడా పెట్టేద్దాం. ఇది కొంచెం ఆవిరికి ఉడకాలి. మామూలుగా వాటర్ వేసి ఉడకబెట్టేసి ఈజీగా అయిపోద్ది కదా అనుకోవచ్చండి, ఉడకబెట్టడమే కదా అని. కానీ అలా కాదు, వాటర్ వేసి ఉడకబెడితే జ్యూస్ అనేది సవ్వగా అయిపోద్ది, టేస్ట్ ఉండదు. మనం ఆవిరికి ఉడకబెడితేనే చాలా టేస్ట్ ఉంటుంది. క్యారెట్ అయితే చాలా ఈజీగా ఉడికిపోద్ది కదండి, మనకు తెలిసిందే. అదైతే ఒక ఏడు నిమిషాలు ఉడికితే చాలు. తర్వాత మనం ప్రాసెస్ చూద్దాము. ఇదిగోండి, మన క్యారెట్ అయితే చాలా ఈజీగా ఉడికిపోయింది. ఇప్పుడు గుచ్చి కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎంత ఈజీగా ఫోర్కు దిగిందో. ఇలా గుచ్చుకుంటే మనకి ఈజీగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఈ క్యారెట్లు అయితే కొంచెం చల్లార్చుకోవాలి. ఇవి అయితే చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
ఇదిగోండి, ఒక స్పూన్ పంచదార కూడా వేసాను, ఇంకొంచెం కూడా వేస్తున్నాను. మన టేస్ట్ తగ్గట్టు స్వీట్ వేసుకోవచ్చు, చూసుకొని వేసుకుందాం. కొంచెం పాలు పోస్తున్నాను. ఇవి కాసి చల్లార్చిన పాలు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఇది కొంచెం చిక్కగా ఉంది కదా, కొంచెం పాలు పోసుకుందాం. మనం కొంచెం ఇప్పుడు స్వీట్ చూసుకొని సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇదిగోండి, మన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కలర్ కానీ చాలా బాగుంది. ఇప్పుడైతే మనం దీంట్లో ఇప్పుడు వెంటనే తాగాలనుకుంటే చల్లగా తాగొచ్చు, ఐస్ క్యూబ్స్ వేసుకొని. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఈ ఎండకి చల్ల చల్లగా ఈజీగా తాగేయాలనిపిస్తుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. దీన్ని క్యారెట్ జ్యూసే కాదు, క్యారెట్ మిల్క్ షేక్ కూడా అనొచ్చు, ఎందుకంటే మిల్క్ పోసాం కాబట్టి చాలా టేస్ట్ అమృతం లాగా ఉంది. మనం షాపులో బోల్డ్ డబ్బులు పోసి ఆ జ్యూస్ ఈ జ్యూస్ తాగే కంటే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఇలా ట్రై చేయొచ్చండి. మనం పచ్చి క్యారెట్ వేసి దాన్ని వడకట్టేసి చెత్త కూడా పడేస్తుంటారు. ఇలాగానైతే అది పడేయబడలేదు, చాలా టేస్ట్. పిల్లలు కూడా చాలా ఈజీగా తాగుతారు. కూల్ డ్రింక్స్ అవి ఏం తాగరు ఇలాగాని చేసిస్తే. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.